అలాగే లేదు, కాళ్ళు పట్టుకున్నా లేదు, మేము కన్విన్స్ చేసుకున్నా లేకపోతే మాకు ఆఖరికి మిగిలింది పోరాటమే. ఇది మా పెద్దల దృష్టిలో కూడా పెట్టి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి లెటర్లు కూడా ఇచ్చి జరుగుతున్న పరిణామాలన్నీ కూడా వారికి తెలియజేసి, మీరు న్యాయంగా ధర్మంగా కానీ ఈ ప్రాంతాన్ని చూసుకోకపోతే మాకు ఆఖరికి మిగిలింది పోరాటం అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. దయచేసి ఈ వేదిక ద్వారా మీడియాలో చూపిస్తారు, పేపర్లో రాస్తారు. తగు రీతిని మీరు స్పందించకపోతే తరువాత మాత్రం మేము బాధ్యులు కాదు అని కూడా మీకు మనవి చేస్తాము.
గత 18వ తారీఖున, 20వ తారీఖున గౌరవ శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారు ముత్యాలంపాలెం, నాయుడుపాలెం, చిపురుపల్లి, తిక్కవానిపాలెం, కలపాక, మరణికు, తానా గ్రామాలు మన పల్లెకు మన ఎమ్మెల్యే ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఆ గ్రామాల్లో ప్రజల నుంచి వచ్చిన సమస్యల పరిష్కారానికి అక్కడికక్కడే కొన్ని సమస్యలు పరిష్కారం చేయడం జరిగింది. ముఖ్యంగా పరవాడ మండలంలో ఫార్మా ఇండస్ట్రీస్, ఇటు ఎన్టీపీసీ, ఈ ఇండస్ట్రీల్లో ఉద్యోగాల గురించి కానీ కాలుష్యం గురించి కానీ ఎక్కువ వినతిపత్రాలు వచ్చాయి. మరి గత 15 నెలల నుంచి కూడా గౌరవ శాసనసభ్యులు రమేష్ బాబు గారు మరి ఫార్మా కంపెనీలు కానీ వీళ్ళకి ఒక అల్టిమేట్ ఇచ్చారు. మీరు సమావేశం ఏర్పాటు చేసి మీ మీ కంపెనీల్లో నిర్వాసితులకు కానీ వాళ్ళ యాన్సిలరీస్ ప్రజలకు కానీ ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి అని చెప్పేసి కోరడం జరిగింది. దానికి గత 15 నెలలుగా కూడా అడుగుతున్నా సరే వాయిదాలు వేస్తూ ఎటువంటి సమాచారం లేకుండా అలా వాయిదాలు వేస్తూ వస్తున్నారు. మరి 18వ తారీఖు, 20 తారీఖున అయితే అని సీరియస్గా వారం రోజుల్లో ఈ సమస్య మీద మీరు స్పందించకపోతే మా నిరసన తెలియజేయవలసి వస్తుందని చెప్పేసి ఒక అల్టిమేట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మరి ఈరోజు శాసనసభ్యులకి వారు కలిసి మరి శాసనసభ్యుల ఆధ్వర్యంలో ఎంపీ గారు సీఎం రమేష్ గారు, జిల్లా కలెక్టరు, సంబంధిత అధికారులతో రేపు 6వ తారీఖున, డిసెంబర్ 6వ తేదీన రామ్కీ ఫార్మా హబ్లో, కమర్షియల్ హబ్లో సమావేశం ఏర్పాటు చేద్దాం. అక్కడ మీ మీ సమస్యలు తీసుకొని ఉద్యోగ అవకాశాల గురించి, కాలుష్యం గురించి కూడా చర్చిద్దామని చెప్పేసి నిర్ణయించారని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం.
మరి రమేష్ బాబు గారు మరి ఎప్పుడు కూడా సమస్యల పరిష్కారంలో ఈ ఉద్యోగాల గురించి, కాలుష్యం గురించి కూడా ఎప్పటికప్పుడు అధికారులతో మాట్లాడుతూనే స్పందన లేకపోవడం వల్ల ఒక అల్టిమేటం ఇవ్వడం జరిగింది. దాంట్లో వాళ్ళు స్పందించి 6వ తారీఖు వాయిదా వేశారు, డేట్ ఇచ్చారు. తప్పకుండా వాళ్ళతో చర్చలు జరిపి మరి ముగ్గురు అధికారులు, ఎంపీ గారు, శాసనసభ్యులు రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ చర్చలు సఫలమవుతాయని చెప్పి మేము ఆశిస్తున్నాం. తప్పకుండా మా పరిష్కారం దొరుకుతుందని చెప్పి ఆశిస్తున్నాం.
18, 20 మన పల్లె మన ఎమ్మెల్యే అనే కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు పాల్గొంటే ఎన్టీపీసీ హిందూజా బొగ్గు కాలుష్యం మీద ఎక్కువ ప్రజలు స్పందించారు. ఆ ఏరియాలకి ఇటు కిందకు వచ్చేటప్పటికి తానం, బర్నికం ఈ కింద ఏరియాలో వచ్చేటప్పటికి ఓన్లీ ఫార్మాసిటీ కాలుష్యం, లోకల్ పీపుల్కి ఎవరికి జాబ్ ఇవ్వకోకుండా వాళ్ళు ఏదో చెప్పి పంపిస్తున్నారు తప్ప ఎవరికి ఇవ్వట్లేదని బాగా చెప్పి ఉన్నారు. శాసనసభ్యులు స్పందించి సమ్ డేట్ వరకు రేపు 30వ తారీఖు లోపు వాళ్ళు మాకు ఏదో తెలియపరచకపోతే ప్రజలతోనే నేను ప్రజల మద్దతుతో నేను కాడ ప్రజలతో కలిసి పోరాటం చేయాల్సిందని చెప్పి ఉన్నారు. దానికి స్పందించి ఈరోజు ఫార్మాసిటీ వారు మనం 6వ తారీఖున కూర్చుందామండి, ఎవరెవరు వస్తారని అడిగారట. అడిగితే ఎంపీ గారు, నేను, కలెక్టర్ గారు వస్తాం, మా నిర్వాసితులంతా వస్తారు అక్కడికి అని చెప్పి ఉన్నారంట.
అయితే చాలా గ్రామాల్లో ముఖ్యంగా ఎక్కువగా యువతకి ఉపాధి నిరుద్యోగ సమస్య ఎక్కువగా వినిపించిందండి. అయితే స్థానికంగా పరవాడలో ఎన్టీపీసీ కానీ ఫార్మాసిటీ కానీ ఉన్న నిరుద్యోగం ఎక్కువగా ఉండడం వల్ల, ప్రజలు ఎక్కువ అసంతృప్తి ఉండడం వల్ల ఎమ్మెల్యే గారు ఆ వేదిక నుంచే ఫార్మాకి కానీ ఎన్టీపీసీకి కానీ యాజమాన్యాలకు అల్టిమేట్ జారీ చేయడం జరిగింది. వారం 10 రోజుల్లో మీ యొక్క నిర్ణయాన్ని, ఎన్ని ఉద్యోగాలు ఇస్తారు, ఏంటి ఉపాధిని ఎలా, నిరుద్యోగాన్ని ఎలాగా తగ్గిస్తారనే దాని మీద చెప్పని ఎడల మేము ఉద్యమించడానికి కూడా వెనకాడబోమని తెలియపరచడం జరిగింది. ఈ నిరుద్యోగ సమస్య అనేది పరవాడ మండలంలో రూపుమాపాలి అంటే అది కేవలం మన పెందుర్తి శాసనసభ్యులు అయినటువంటి పంచకర్ల రమేష్ గారి వల్ల మాత్రమే సాధ్యం అవుతుందని తెలియపరచుకుంటున్నాం.
మత్స్యకారులంతా ఫార్మాసిటీ వ్యర్థ జలాలన్నీ కూడా ముత్యాలంపాలెం సముద్రంలో కలిసిపోయి మత్స్య సంపద నశించిపోయి చేపల వేట లేక మత్స్యకారులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి ఈ ఫార్మాసిటీ పొల్యూషన్ మీద ఫార్మా సిటీ గేటు వద్ద 2012లో పెద్ద ఎత్తున సుమారు 10,000 మంది మత్స్యకారులతో ధర్నా మరియు ఆమరణ నిరాహార దీక్ష చేసిన సందర్భంలో అప్పుడు జిల్లా కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఫార్మా కంపెనీలు అలాగే రామ్కే యాజమాన్యం ముత్యాలంపాలెం మత్స్యకారులకి ఎవరైతే ఫార్మా వ్యర్థ జలాల నష్టపోయిన మత్స్యకారులు ఉన్నారో వాళ్ళకి 500 మందికి మేము ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని అగ్రిమెంట్ కూడా ఇచ్చున్నారు వ్రాతపూర్వకంగా. ఆ జాయింట్ కలెక్టర్ గారి చేతుల మీదుగా అప్పుడున్న నాయకులు చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. అది ఇచ్చి 12 సంవత్సరాలు కావస్తున్నా కూడా వారి మత్స్యకారులకు ఎటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించకుండా చేస్తే మేము 2023లో నేను మళ్ళీ సర్పంచ్గా హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు వారు నెల రోజుల్లోగా మీరు ఏదైతే మత్స్యకారులకి అగ్రిమెంట్ చేశారో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని, అవన్నీ కూడా నెల రోజుల్లోగా ఉద్యోగ నియామక ప్రక్రియ మొదలెట్టమని హైకోర్టు వారు ఆదేశించిన ఫార్మా యాజమాన్యాలు కానీ రామ్కే కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేనందున ఈ మధ్య మా ప్రీతమ పెందుర్తి శాసనసభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు మన పల్లికి మన ఎమ్మెల్యే కార్యక్రమంలో ముత్యాలంపురం రావడం జరిగింది. ముత్యాలంపురం మత్స్యకారులంతా ముక్త కంఠంతో ఎమ్మెల్యే గారికి ఇలా రామ్కీ మీద అలాగే ఫార్మా కంపెనీల మీద వాళ్ళు ఇచ్చినటువంటి మోసం మీద ఫిర్యాదు చేయడం జరిగింది. అయ్యా మాకు పలానా టైంలో అగ్రిమెంట్ చేశారు, మాకు ఇస్తాను ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించలేదంటే ఎమ్మెల్యే గారు మరి ప్రజానాయకుడు కాబట్టి ఆ గతంలో కూడా పెందుర్తిలో ఆయన ఎమ్మెల్యే గారు చేస్తున్నారు. వారికి మత్స్యకారు సమస్య బాధలు తెలుసు కాబట్టి వారు వెంటనే స్పందించి వారం రోజుల్లోగా మీరు ఏదైతే అగ్రిమెంట్ ఇచ్చారో దాన్ని పర్యవసానంగా వారం రోజుల్లోగా మత్స్యకారులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించండి, లేదంటే మత్స్యకారులు చేసే ఏ పోరాటానికైనా తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని తెలియజేశారు. చాలా సంతోషం.
మన పల్లెకు మన పంచకర్ల అనే కార్యక్రమాన్ని తీసుకొని గ్రామాల్లో తిరుగుతూ నేరుగా ప్రజల నుంచి సమస్యల్ని రాతపూర్వకంగా తీసుకొని వాటిల్ని పరిష్కరించే విధంగా అధికారులను కూడా వెంటబెట్టుకొని సుమారు 7 గ్రామాలు ఈ పరవాడ మండలంలో తిరగడం జరిగింది. ఈ 7 గ్రామాల్లో అన్ని గ్రామాలు కూడా ప్రధానంగా కాలుష్యం మీద మరి వారి యొక్క నిరసనని తెలియజేశారు. కాలుష్యాన్ని అతి త్వరలోనే అరికట్టాలని, అలాగే పేర్లలుగా ఉపాధి కూడా అడగడం జరిగింది. ఈ రెండింటి మీద గౌరవ శాసనసభ్యుల వారు చాలా సీరియస్గా తీసుకొని జిల్లా అధికారులతో మాట్లాడి ఈ సమస్యల్ని మీరు తక్షణమే పరిష్కరించకపోతే ఉధృతమైన ప్రజా ఆందోళన జరగబోతుంది.
ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఈ కాలుష్యం మీద, ఈ ఉపాధి మీద చాలా సీరియస్గా ఉంది. అందులో ముఖ్యంగా డిప్యూటీ సీఎం గారు దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగింది. ప్రజా ఉద్యమం మొదలైతే మరి కర్మాగారాలు మూతపడే పరిస్థితి వస్తుంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పరిశ్రమల్ని తేవాలి, లక్షలాది మందికి ఉపాధిని కల్పించాలని ఒక దృక్పథంతో ముందుకు పోతుంది. మరి ఏదైతే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందో ఆ ఉద్దేశం నెరవేరే పరిస్థితి ఉండదు. కాబట్టి దీని మీద తక్షణమే మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి జిల్లా అధికారులకు ఒక అల్టిమేటం ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఏదైతే ఇప్పుడు ఫార్మా కంపెనీలు ఉన్నాయో, ప్రధానంగా ఈ ఫార్మా కంపెనీలు తానం గ్రామం నుంచి మొదలుకొని తిక్వానపాలెం, ముత్యాలంపాలెం తీర ప్రాంతం వరకు కూడా వారి యొక్క కాలుష్యమే కనిపిస్తుంది. కాబట్టి ప్రధానంగా దాని మీద దృష్టి పెట్టడం జరిగింది. మిగతా కొంత ప్రాంతంలో ఒక 5-6 గ్రామాల్లో ఎన్టీపీసీ తాలూకా ఈ ప్లేయర్స్ సమస్య ఉంది. అలాగే ఆ పక్కన ఉన్నటువంటి హిందూజా నుంచి కూడా ప్లేయర్స్ సమస్య ఉంది. ప్రధానమైన సమస్య ఈ రామ్కి పొల్యూషను, విషరసాయనాలని విడుదల చేస్తున్నారు కాబట్టి భూగర్భ జలాలు కలుషితం అయిపోతున్నాయి. కాబట్టి దీని మీదే సీరియస్గా తీసుకొని ఎప్పుడైతే జిల్లా అధికారులకి ఒక అల్టిమేటం ఇచ్చారో, ఏదైతే ఫార్మా అసోసియేషన్ ఉందో జేఎన్పిసి తక్షణమే దిగొచ్చి రేపు 6వ తారీఖున గౌరవ ఎంపీ గారు, గౌరవ శాసనసభ్యుల వారు, అలాగే జిల్లా కలెక్టర్ వారు, వీళ్ళు ముగ్గురు ఆధ్వర్యంలో స్థానిక నాయకత్వాన్ని కూడా దీనిలో భాగస్వామ్యం చేసి ఈ సమస్యని పరిష్కరించే విధంగా ముందుకి వచ్చినటువంటి పరిస్థితి. ఈ విధంగా రావడానికి ముఖ్య కారకులు గౌరవ శాసనసభ్యులు రమేష్ బాబు గారు. మరి వారికి ఈ ప్రాంతం తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.